కామారెడ్డి జిల్లా పులిగుండతండ గ్రామంలో Viksit Bharat Sankalp Yatra కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు ప్రజలతో ప్రతిజ్ఞ చేయించారు. Banswada Union Bank of senior manager nodal అధికారి చంద్రకాంత్ మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరూ కేంద్ర పథకాల గురించి అవగాహన పెంపొందించుకొని వాటిని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన, ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన అండ్ జన్ధన్ యోజన. ఈ స్కీమ్ దరమ్యాన్ చిన్న చిన్న అమౌంట్ తోటి, చిన్న చిన్న ప్రీమియం తోటి మ్యాక్సిమం ఏదైనా ప్రాఫిట్ ఉంది ఆ చెప్పడానికి వచ్చిన. Under Jan Dhan scheme zero account open account open చేయగలుగుతాము. Under that up to five thousand వరకు ఓడి వచ్చేస్తుంది. ఈ అన్ని చిన్న చిన్న, just these are the example. ఈ అందరు అందరికీ మన లాభం వచ్చేస్తుంది. ఈ అందరు చెప్పడానికి మేము ఇక్కడ వచ్చినాము.
తండాలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే స్కీమ్స్ వచ్చేసి ముద్రా లోన్ కానీ, ఉజ్వల స్కీమ్, ఉజ్వల స్కీమ్కి హెచ్పి గ్యాస్ నుంచి ఉజ్వల నుంచి చాలా వరకు మా దగ్గర గ్యాస్ కనెక్షన్ రావడం జరిగింది. అలాగే ఈ వికసిత్ భారత్ కార్యక్రమంలో వీళ్ళు మా సెంట్రల్ గవర్నమెంట్ టీం నుంచి వచ్చి మా గ్రామానికి కిసాన్ కానీ అలాంటి ప్రభుత్వాలు ప్రభుత్వ నుంచి వచ్చే ప్రభుత్వ ప్రభుత్వ పథకాల గురించి మా గ్రామ రైతు రైతాంగానికి ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది.
Viksit Bharat Sankalp Yatra ఇందులో పాల్గొనడానికి మేము వ్యవసాయ శాఖ నుంచి వచ్చాము. మాది ఆత్మ స్కీమ్ సెంట్రల్ గవర్నమెంట్ నుండి. దాంట్లో దాంట్లో జరిగిన డెమాన్స్ట్రేషన్స్ కానీ, డ్రోన్ స్ప్రేయర్స్ గురించి కానీ రైతులకి ఎక్స్ప్లెయిన్ చేశాము. ఇంకా సెంట్రల్.